హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే Meesho నుంచి పర్చేస్ చేసిన బ్యూటిఫుల్ పట్టు శారీస్. ఇప్పుడైతే మనకి నవంబర్ డిసెంబర్ పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది కదా, సో ఈ సీజన్లో మనకి చక్కగా పెళ్ళిళ్ళకి కట్టుకునేలాగా అందమైన పట్టు చీరలు ఒక్కసారి అయితే చూడండి, మీకు అర్థమైతే అసలు ఎలాంటి పట్టు చీరలు తీసుకొచ్చానా అనేది మీకైతే 100% నేను చెప్తాను, డెఫినెట్గా నచ్చేస్తాయి అనమాట. అండ్ ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే నేను మోస్ట్ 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 ట్రెండింగ్లో ఉన్న ఒక అందమైన పట్టు చీరతో స్టార్ట్ చేస్తా. Meeshoలో ఈ చీరను మీరు ఎంతమంది చూసారు? ఎవరైనా రివ్యూ చేస్తే తీసుకుందామని వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎంతమంది చెప్పండి. సో ఈ వీడియో చూస్తుంటే నాకు కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి మనకి ఇలాగా లోటస్ ఫ్లవర్స్ డిజైన్తో శారీ అనమాట. రెడ్ కలర్ మీద మనకి ఇలా లోటస్ ఫ్లవర్ డిజైన్తో ఈ శారీ అనేది వచ్చింది. అద్భుతమైన పట్టు చీర అని అయితే చెప్తాను. చూడండి మనకి ఇక్కడ వీవింగ్ అంతా కూడా ఎలా వచ్చిందో, చక్కటి లోటస్ ఫ్లవర్, దానిపైన వీవింగ్, కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా బాగుంది. పైన బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. హైలీ రికమెండెడ్ శారీ అనమాట. ఎంత బాగుందో అసలు, నేను చూస్తూనే ఉన్నాను. ఒకసారి ఆర్డర్ ప్లేస్ చేశానండి ఈ శారీస్ రాగానే, ఒకసారి ఆర్డర్ ప్లేస్ చేస్తే అప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ వచ్చింది. అండ్ మళ్ళీ ఇన్ స్టాక్ అయ్యి మళ్ళీ ఆర్డర్ ప్లేస్ చేస్తే మళ్ళీ ఇలా వచ్చింది అనమాట. చూడండి, ఇది మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి బెనారసీ బ్లౌజ్, ఇలాగా పైన బోర్డర్, ఇక్కడ ప్లెయిన్ బోర్డర్ వచ్చింది కదా, అది ఈ శారీకి హైలైట్ అనమాట. ఇలా వచ్చింది. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే, పళ్ళు మొత్తం చూస్తే ఇది మనకి, ఇది బ్లౌజ్ మొత్తం చూస్తే ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇలా ఉంది చూడండి. డిజైన్ వచ్చేసి మనకి బెనారసీ డిజైన్ వచ్చింది. ఇక్కడ నుంచి మనకి హ్యాపీగా పళ్ళు అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. సో పళ్ళు కూడా మనకి బెనారసీ టైపే వచ్చింది. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. సో ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇంకా కంప్లీట్లీ లోటస్ ఫ్లవర్స్ డిజైన్ ఏనండి, ఇంకా అసలు ఏమీ లేదు. చక్కగా లోటస్ ఫ్లవర్ డిజైన్ చాలా గ్రాండ్గా, అసలు ఈ పెళ్ళిళ్ళకి పర్ఫెక్ట్ శారీ అని అయితే చెప్తాను. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇప్పుడు ప్రతి పట్టు శారీ పైన జస్ట్ సేమ్ వీవింగ్ లేకపోతే సేమ్ సెల్ఫ్ డిజైన్ అలా వస్తుంది. ఈ శారీ పైన మనకి చక్కగా లోటస్ డిజైన్తో అసలు హైలైట్ చేసేసింది. మంచి జ్యువెలరీ పెట్టుకొని ఈ శారీ కట్టుకుంటే డెఫినెట్గా ఏ వెడ్డింగ్స్లోనైనా ఏ ఫంక్షన్లో అయినా మీరు డెఫినెట్గా కనిపించేస్తారు, హైలైట్ అవుతారు. అంతా బాగుంది ఈ శారీ అయితే. సో క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుందండి. మీకు నచ్చితే ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట. Meeshoలో ఇక్కడ పైన బోర్డర్ ఇంతే ఇచ్చారు, అండ్ ఈ శారీకి కింద కూడా బోర్డర్ అనేది మనకి ఇంతే ఇచ్చారు. ఇంకా బ్యాక్ ఫినిషింగ్ కూడా చూడండి, చాలా నీట్గా ఫిట్టింగ్ అండ్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఇచ్చారనమాట. సో ఓకేనా, ఇంకా శారీ మొత్తం చూస్తే ఇలా వచ్చింది.
ఆల్ ఓవర్ శారీ అనేది మనకి ఇలా వచ్చింది. అండ్ కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. సూపర్ నైస్, సూపర్ కూల్ ఉందన్నమాట. సో డెఫినెట్గా ట్రై చేసి ఎవరైనా కావాలి అనుకుంటే. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే ఇది. బట్ నా సజెషన్ ఏంటంటే మీరు ఇట్లాగా సెల్ఫ్ బ్లౌజ్ అయినా ఇలా అయినా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఆర్ ఎల్స్ మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదా రెడ్ కలర్, అది వేసుకుంటే ఇంకా హైలైట్ లుక్ అనేది క్రియేట్ అవుతుంది మాక్సిమం దీనికి. ఎందుకంటే ఈ బ్లౌజ్ ఇచ్చారు, ఎందుకంటే మనకి పైన బోర్డర్ అనేది చక్కగా ప్లెయిన్ ఇచ్చి అందుకని ఈ బ్లౌజ్ వేసుకుంటే హైలైట్ అవుతాము. బట్ అలా కాదు, మగ్గం వర్క్ వేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా చక్కగా మగ్గం వర్క్ కూడా వేసుకోవచ్చు. చీరకైతే అసలు పేరు పెట్టాల్సిన అవసరం లేదు, అద్భుతంగా ఉంది. చక్కటి శారీ. అండ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీ, ఏ ఒకేషన్కైనా కూడా మీకు డెఫినెట్గా యూజ్ అయ్యే శారీ. సో నచ్చితే మిస్ చేసుకోవద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇది మన ఫస్ట్ శారీ అనమాట. ఇంకా మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీని మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, చాలా మంది రివ్యూస్ కూడా చేసే ఉంటారు. నేను కూడా ఒకసారి రివ్యూ చేశాను. ఇది వచ్చిన వెంటనే కొత్తలో రివ్యూ చేశాను, అప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది. నేను ఒకరికి గిఫ్ట్ చేద్దామని చెప్పి మళ్ళీ ఇన్ స్టాక్ వచ్చాక ఆర్డర్ పెట్టుకున్నా. అంత బాగా నచ్చిన చీర నాకు ఇది, చాలా బాగుంది అసలు. అప్పుడైతే ఎలా అయితే క్వాలిటీతో వచ్చింది ఇప్పుడు అదే క్వాలిటీ. బట్ అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే ప్రైస్. ఇప్పుడు ప్రైస్ కొంచెం డ్రాప్ అయ్యి వచ్చింది. సో నాకైతే కంప్లీట్లీ హ్యాపీ, సాటిస్ఫైడ్. అండ్ ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్, ఎవరైనా ఒక్కసారి తీసుకోలేదు అనుకుంటే ఇప్పుడైతే ఆలోచించకుండా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అంత అందమైన చీర అనమాట. లైట్ వెయిట్ అండి. నేను శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారి వ్రతం పూజలోని కట్టుకున్న ఇలాంటి కాంబినేషన్లోనే సారీ చాలా మందికి నచ్చింది. అది ఇన్స్టాగ్రామ్ పేజ్. ఇప్పుడు మనకి ఇక్కడ Meeshoలోనే మీకు నచ్చిన Meeshoలోనే అవైలబుల్ ఉంది. వావ్, అసలు బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ ఇచ్చారు. ఈ బోర్డర్ చూడండి, బ్లౌజ్కి బోర్డర్ చాలా బాగుంది, సూపర్ క్వాలిటీ అండి. ఇక్కడ బ్లౌజ్ కూడా చక్కగా బెనారసీ టైపు సెల్ఫ్ డిజైన్తో వచ్చింది. పైన కింద బోర్డర్ అనేది ఇలా ఇచ్చారు బ్లౌజ్కి. చాలా ఎక్సలెంట్ శారీ, డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి పళ్ళు పాట అనమాట. ఇది పళ్ళు, పైన బోర్డర్ ఇలా వచ్చింది. ఇంకా పళ్ళు మొత్తం ఆల్ ఓవర్ పళ్ళు మనకి ఇలా వచ్చింది, కింద కూడా ప్యాటర్న్ ఇలా. ఇంకా చీర చూడండి మీరు ఒక్కసారి వేసుకుంటే అసలు ఇంకా సూపర్ అండి. అసలు ఆ లుక్ అసలు మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట. ఇది కూడా చాలా రిచ్గా ఉంటుంది. దట్టు ఇది లైట్ వెయిట్ చీర. మనము పొద్దున్న కట్టుకొని సాయంత్రం వరకు ఉంచుకున్నా మనకి అసలు ఎలాంటి చిరాకు కానీ అట్లా ఏం అనిపించదు. లైట్ వెయిట్ శారీ, చక్కగా సింపుల్ జ్యువెలరీ పేర్ చేసి వేసేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. చీర అయితే చాలా బాగుందండి. అసలు డెఫినెట్గా మీకు నచ్చితే పర్చేస్ చేసుకోవాల్సిన శారీ, సూపర్. మీ ఇంటికి వచ్చాక కూడా మీరు డెఫినెట్గా హ్యాపీ ఫీల్ అయిపోతారు. ఇది కింద లోపల ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా వచ్చింది. ఈ శారీకి ఈ శారీకి కొంచెం వేరియేషన్ ఉందన్నమాట. ఈ ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్ లిటిల్ బిట్ వేరియేషన్ ఉంది. నాకు ఈ రెండింటితో కంపేర్ చేస్తే ఈ ఫ్యాబ్రిక్ ఇంకా చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇంకా చీర మొత్తం చూస్తే ఆల్ ఓవర్ ఇలా వచ్చింది.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అంతా కూడా. ఆల్ ఓవర్ ఇలా ఎక్కడ ప్లెయిన్ పార్ట్ ఇవ్వలేదు, చివరి వరకు మనకి వర్క్ అనేది కంటిన్యూ చేసేసారు. ఈ వీవింగ్ అంతా గోల్డ్ వీవింగ్ డిజైన్ కనిపిస్తుంది కదా. ఇంకా వీటిలో ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా వచ్చాయి. నాకు ఎన్నిసార్లు కలర్ చేసిన ఇదే నచ్చుతుంది. చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి. సెలబ్రిటీస్ అందరు కూడా వేర్ చేసి మంచి కలర్ అండ్ ఇంకా బాగా హైలైట్ అయ్యే కలర్ కాంబినేషన్. మనం మ్యాక్సిమం ఫోటోషూట్స్, ఫొటోస్ అసలు ఏదైనా చీర కట్టుకుంటే ఫోటో దిగకుండా ఎట్లా ఉంటామండి, చక్కగా ఫోటోషూట్ అట్లా చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. అది మన నెక్స్ట్ శారీ. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకొక అందమైన చీర చూపిస్తాం. సో ఆ శారీ వచ్చేసి ఇది వచ్చేసి ఫుల్లీ హెవీ వర్క్ శారీ అనమాట. ఇంకా అసలు చాలా అంటే చాలా రిచ్గా కనిపించాలి అనుకుంటే డెఫినెట్గా ఈ శారీకి వెళ్ళిపోవచ్చు. రిచ్ లుక్ కనిపించాలి అనుకుంటే ఓకేనా. సో ఇలాగా ఈ శారీకి పళ్ళు చూస్తే మనకి ఇలా చాలా గ్రాండ్గా ఇచ్చారు. అసలు ఫుల్లీ బెనారసీ బ్లౌజ్, బెనారసీ పళ్ళుతో వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి. చక్కగా మొత్తం కాపర్ వేవింగ్ లాగా, gold and copper weaving mixing లాగా వచ్చింది. భలే వచ్చిందండి. ఇంకా చీర వేసుకుంటే మనకి ఇక్కడ లుక్ చూడండి, మనకైనా మదర్స్ అయినా ఎవరైనా కూడా హ్యాపీగా కట్టేసుకోవచ్చు, అంత బాగుంది శారీ అయితే. ఫుల్లీ వీవింగ్, ఫుల్లీ మొత్తం అంతా చక్కటి వీవింగ్తో వచ్చిందనమాట. Super shine and super grand look. మనకి కమింగ్ క్రిస్మస్ కూడా ఉంది, సో మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది అనమాట. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే మనకి ఇదే డిజైన్. శారీకి ఇక్కడ ప్యాటర్న్ చూస్తే మనకి ఇదిగోండి ఇక్కడ వీవింగ్ మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ లాగా బ్యాక్ సైడ్ కూడా మనకు వచ్చింది. సో ఇలా అయితే వచ్చిందనమాట. చాలా చక్కగా ఉంది చీర. అండ్ మొత్తం ఆల్ ఓవర్ ఈ వీవింగ్తో వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇక్కడ చూద్దాం ఒకసారి ప్లెయిన్ పార్ట్ ఉందా, ఎంత ఉంది ఉంటే అనేది. సో నార్మల్గా మనకి ఇంతవరకు వస్తుంది. బేసిక్గా మనకి కట్టు చెంగు అంటే మనకి నడుముకి ఇంతవరకు వస్తుంది. ఒక్క ప్లేట్ ఎక్స్ట్రా వరకు ఉంది. ప్లెయిన్ పార్ట్ అయితే ఒక ప్లేట్ ఇట్లా మనం కుచ్చు పెడతాం కదా, ఒక కుచ్చు మాత్రం ఎక్స్ట్రా ఉంది, అంత ఎక్కువ ఏం కాదండి. సో నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా చూడండి ఇలా అయితే ఇచ్చారు, చిన్ని చిన్ని బుటీస్ సెల్ఫ్ వీవింగ్తో. ఇంకా స్లీవ్స్ వరకు మాత్రం మనకి వర్క్ అనేది ఇలా ఇచ్చారు, డిజైన్ ఇలా వచ్చింది. సో ఇది కూడా చాలా రిచ్ అండ్ గ్రాండ్ లుక్ ఇచ్చి పట్టు చీర. చూసారు కదా, చాలా బాగుంది. ఎవరైనా కావాలి అనుకుంటే డెఫినెట్గా ట్రై చేసి. ఇది మన నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక సెల్ఫ్ డిజైన్లో శారీ చూపించబోతున్నాను. తర్వాత చీర కూడా చాలా అందంగా ఉండబోతుందండి. సో ఇది వచ్చేసి చక్కటి సెల్ఫ్ డిజైన్ శారీ అనమాట. ఓవరాల్ ఇప్పుడు చాలా మంది కాంట్రాస్ట్ వేసుకోవడానికి కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు కాంట్రాస్ట్ అనేది. సో ఇలా సెల్ఫ్ డిజైన్ శారీస్ కూడా చాలా బాగుంటాయండి. అండ్ ఈ శారీస్తో మనం పిల్లలకి లెహంగాస్ కింద కూడా లంగా ఓనీలు, లెహంగాస్ అట్లా కూడా కన్వర్ట్ చేయొచ్చు. అదే లంగా జాకెట్లు, లెహంగాస్ కూడా కన్వర్ట్ చేయొచ్చు అనమాట. ఇంకా చీర చూసినట్టయితే మనకి ఇక్కడ స్టార్ట్ అయ్యింది. ఇది బ్లౌజ్, శారీకి బ్లౌజ్ ఇలా వచ్చింది, బ్లౌజ్ కి పైన బోర్డర్ ఇలా వచ్చింది. ఇంకా చీర మొత్తం సెల్ఫ్ డిజైన్ ఇలా వచ్చేసిందండి. చూసారు కదా, కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా బాగుంది. కంప్లీట్లీ సెల్ఫ్ డిజైన్ తో వచ్చింది. కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. సో శారీ అయితే ఆల్ ఓవర్ మనకి చాలా చక్కగా వచ్చింది. అండ్ ఇక్కడ నుంచి మనకి పళ్ళు స్టార్ట్ అయిపోయింది అనమాట. మీరు చూసినట్టయితే Almost same blouse and pallu almost same ఇచ్చేసారు డిజైన్ అనేది. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే ఇలా కింద బోర్డర్ కూడా. ఇంకా చీర వేసుకుంటే మనం చూడండి ఇలా లుక్ చూస్తే మనకి ఇలా వస్తుంది. చూసారా, మొత్తం సెల్ఫ్ డిజైన్లో గ్రాండ్, సూపర్ గ్రాండ్గా కనిపించేస్తాం అనమాట. దట్టు నేను సెలెక్ట్ చేసిన కలర్ చాలా బాగుందండి. ఇక్కడ చూసారా wine colour, dark wine colour అనమాట. సూపర్గా ఉంది కలర్ అయితే, చాలా రిచ్గా కనిపిస్తాం మనం ఈ శారీలో. మీకు చూడండి ఇలా పెట్టుకుంటేనే చాలా బాగుంది. అండ్ ప్లేట్స్ దగ్గర కూడా ఇక్కడ అంటే మనము కుచ్చులు పెట్టుకునే దగ్గర ఎక్కడ కూడా ఇబ్బంది అనిపించదు, చాలా సింపుల్గా కట్టేసుకోవచ్చు. చాలా బాగుందండి శారీ అయితే లైట్ వెయిట్లో. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తున్నాను, చీరకి ఇలా అయితే ఇచ్చారు. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది చక్కటి శారీ, మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. సో నచ్చితే ఆలోచించకుండా పర్చేస్ చేసేసేయండి. ఇంక ఇలా వచ్చిందనమాట ఆల్ ఓవర్ శారీ అనేది. ఇక్కడ డిజైన్ కూడా మనకి ఇలా చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు హైలీ రికమెండెడ్, తప్పకుండా ట్రై చేసి చూడండి, ఓకేనా. ఇలా అయితే వచ్చింది. అండ్ దీనికి బ్యాక్ సైడ్ చూపిస్తే మనకి ఇలా. సో ఇది మనకి ఇంకొక శారీ. నేను చెప్పాను కదా చీర చాలా గ్రాండ్గా చాలా అనిపిస్తుంది నాకు. ఇక్కడ బోర్డర్ కూడా సూపర్గా ఉందండి, అస్సలు ఆలోచించకండి. మీకు ఎవరికి నచ్చినా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి, మీకు నచ్చిన కలర్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇంకా ఈ రోజు మన కలెక్షన్లో లాస్ట్ శారీ వచ్చేసి ఇది పాస్టల్ కలర్. పాస్టల్ కలర్స్ ఉన్న క్రేజ్, ఆ డిమాండ్ అసలు దేనికి లేదనమాట. ఇప్పుడంతా హైలైట్ చేసేసారు పాస్టల్ కలర్స్ని, చాలా బాగుంటున్నాయి అనమాట. పాస్టల్ కలర్స్ వేసుకున్నా కూడా ఆ గ్రాండ్ లుక్ నిజంగా అది వేరేనండి, అసలు చాలా బాగుంటుంది. అండ్ ప్రతి ఒక్కరి లైఫ్లో ఖచ్చితంగా ట్రై చేయాల్సిన పాస్టల్ కలర్స్ అనమాట శారీస్ ఇవి. సో ఎందుకంటే మనం ఎప్పుడు డార్క్ కలర్ ప్రిఫర్ చేస్తాం, ఎందుకంటే చాలా బాగా కనిపిస్తాం, బ్రైట్గా ఉంటాం అనుకుంటాం. కానీ పాస్టల్ కలర్లో ఇంకొక డిఫరెంట్ లుక్ వస్తుంది, అది ఇంకా అందంగా కనిపిస్తాం అనమాట. సో అందరూ ఒకసారి అయితే ట్రై చేయాలి పాస్టల్ కలర్స్. ఒకసారి చూడండి, ఈ శారీ చాలా బాగుంది. పైన వచ్చేసి బోర్డర్ ఇలా వచ్చింది, లెవెండర్ కలర్, ఆనియన్ పింక్. మనకి ఇక్కడ ఆనియన్ పింక్కి లెవెండర్ కలర్ కాంబినేషన్. చీర ఓపెన్ చేద్దాం, మీకు అర్థమవుతుంది. శారీ అనేది ఓపెన్ చేస్తే మనకి ఇది బ్లౌజ్. వావ్, అసలు ఎంత బాగుందో తెలుసా బ్లౌజ్ అయితే చాలా చక్కగా ఇచ్చారు. పైన బోర్డర్ ఇలా వచ్చిందా, ఇంకా బ్లౌజ్ చూడండి ఇలా. సో బ్లౌజ్ కూడా చక్కగా ఉంది. బ్లౌజ్కి బోర్డర్ వచ్చేసి డార్క్గా ఇచ్చి హైలైట్ చేశారు. ఇది మనకి శారీకి బ్లౌజ్ అనమాట. ఈ కింద బోర్డర్ ఏదైతే ఇచ్చారో చాలా సూపర్గా ఇచ్చారు, చూసారా ఇలా అయితే వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి పళ్ళు. సో శారీకి పళ్ళు అయితే మనకి ఇలా ఉంది, పైన బోర్డర్ ఇలా ఉంది చూసారా. ఇంకా చీరకి పళ్ళు ఇలా వచ్చింది, కింద బోర్డర్ కూడా ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకా చీర వేసుకుంటే మనకి ఇలా, శారీ వేసుకుంటే మనకి ఇలాగా. నా సజెషన్ ఏంటంటే దీన్ని కూడా మనం చక్కగా మగ్గం వర్క్ బ్లౌజ్ ఇట్లాగా ఈ డార్క్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ తీసుకొని మగ్గం వర్క్ బ్లౌజ్ అట్లా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఈ కలర్ ఇది కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. రెండు కూడా చాలా బాగున్నాయి, మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే మీరు అలా పేర్ చేసుకోవచ్చు. ఇది కూడా లైట్ వెయిట్ చీర మొత్తం ఆనియన్ పింక్కి లెవెండర్ కలర్ కాంబినేషన్. ఇది కూడా Meeshoలో చాలా లేటెస్ట్గా వచ్చిన కలర్ కాంబినేషన్ శారీ అనమాట.
అండ్ ఇంకా చీర ఆల్ ఓవర్ మనకి ఇదే వస్తుంది. ఈ కింద బోర్డర్ అనేది చాలా చక్కగా హైలైట్ చేసి ఇచ్చారనమాట. సో ఇలా అయితే వచ్చింది. చూసారు కదా, కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. పైన బాడీ కూడా, పైన ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది. శారీకి బ్యాక్ సైడ్ చూస్తే ఇలా వచ్చింది. యాక్చువల్గా నేను బ్యాక్ సైడ్ ఎక్కువ షైన్ అవుతుంది ఫ్రంట్ సైడ్ కన్నా, నేను ఉల్టా చూపించానేమో అని చెక్ చేసుకుంటున్నాను అనమాట. సో బ్యాక్ సైడ్ చూస్తే ఇది యాక్చువల్గా వీవింగ్ అంతా బ్యాక్ సైడ్ ఉంది కాబట్టి మనకు అలా అనిపించింది. ఫ్రంట్ అయితే మనకి ఇలానే వచ్చింది. ఇదే కరెక్ట్. చాలా బాగుంది కలర్ అయితే చాలా బాగుంది. దీన్ని కూడా లంగా ఓణీలు, పిల్లలకి లంగా జాకెట్లా కూడా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు. అద్భుతంగా ఉంది, చాలా రిచ్గా కనిపిస్తుంది అనమాట. చీర అయితే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ లాస్ట్ శారీ అనమాట. అండ్ చూసారు కదా ఈరోజు వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.